ఇక కేటీఆర్ మాట్లాడుతుండు నిన్న, ఆ పాపం రేవంత్ రెడ్డి చెల్లిస్తాడు అని, అధికారులను అడ్డం పెట్టుకొని ఎలక్షన్ జరిపిస్తుండని చెప్పి. అధికారులను అడ్డం పెట్టుకొని జరిపించే ఎలక్షన్ మీరు జరిపించారు, కానీ మరి ఈ ప్రభుత్వం అయితే ఏం జరిపించలేదు. ఎందుకంటే మీరెట్లా చేస్తుర్రో వాళ్ళు అట్లా చేస్తుర్రు, కానీ మీ అంత అభిమానంగానైతే ఈ ప్రభుత్వం జరిపించలే కేటీఆర్ గారు. అయ్యో ఆ పాపం వెంటాడుతుంది. రేవంత్ రెడ్డి త్వరలోనే భారీ మూల్యాన్ని చెల్లించుకుంటారు కేటీఆర్. మరి భారీ మూల్యాన్ని కేటీఆర్ గారు మీరు అన్నట్టు భారీ మూల్యాన్ని చెల్లించుకుంటే ప్రజలు మరి ఎటువైపు ఉంటారో అది కూడా తెలుస్తుంది కదా. మున్సిపల్ ఎన్నికల్లో అధికార congress పార్టీ అరాచకాలు, దౌర్జన్యాలను కొనసాగించిందని కేటీఆర్ ఆరోపించారు. రెండేళ్ల పాలనలో ఘోరమైన వైఫల్యాలు, పంచాయతీ ఎన్నికల్లో ఎదురైన పరాభవం భయంతో సీఎం రేవంత్ రెడ్డి దౌర్జన్యకాండను దిగారని మండిపడ్డారు. దౌర్జన్యకాండకు సీఎం రేవంత్ రెడ్డి దిగిండట. ఈయన 2 సంవత్సరాలలోనే అదేంది పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కదా. పంచాయతీ ఎన్నికలలో ఏమన్నా congress పార్టీ ఓడిపోయిందా? ఎక్కువ మొత్తంలో సీట్లను కైవసం చేసుకుంది కదా. ఇక congress పార్టీ ఆయనతో కైవసం చేసుకుంది. ప్రతిపక్షం ఉన్నప్పుడు మీరు కొన్ని సీట్లన్నా కైవసం చేసుకోవాలి. ఇక మీరు గెలిచిర్రని చెప్పి ఇక congress పార్టీకి భయం పుట్టుకుందని చెప్తుర్రా? ఏం మాట్లాడతావు కేటీఆర్? సరే, మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలు గెలిస్తే ప్రతిపక్షాల ఉనికి లేకుండా మీరు చేసిరు కదా. మరి ఇప్పుడు ఒకవేళ గంపగుత్త బట్టి congress పార్టీ స్థానిక సంస్థలలో గెలిచిన సర్పంచులను గంపగుత్త బట్టి కొంటే మీ పరిస్థితి ఎట్లుండు? మున్సిపాలిటీలలో మీరు మీ అభ్యర్థులు పెట్టుకొని పోటీ చేపిద్దురా? అసలు ఇంకా ఆ పాటల్లో ఏత్తలేదు. మీరు గంపగుత్త ఏడుంటే అరే వాడు గెలిచిండట ప్రతిపక్షంలో అంటే కథం, వాడు గెలిచిన ఆలస్యం ఉంటే కథం గుంజుకచ్చడే. మీరు దిగజారు, మీరు రాజకీయాలు చేసిర్రు, మీరు విచ్చలవిడిగా మీరు చేసిర్రు. అక్రమంగా లూటీ చేసిన వేల కోట్ల ప్రజాధనంతో ప్రజల తీర్పు మార్చాలని కుట్రలకు దిగారని తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు కేటీఆర్. అందుకనే ఎవరెవరు అక్రమాలు చేసిర్రు, ఏమేం చేసిరని ప్రజలు ఎప్పటికప్పుడు తీర్పు చెప్తూనే ఉన్నారు. మనకైనా అర్థమైతలేదు. తీర్పు చెప్తుర్రు, తీర్పుల ఓట్లు ఏడైనా కానీ వాళ్ళు ఇచ్చే తీర్పు వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. మన గాయంతో అర్థమైతలేదా? వాళ్ళు మంచిగానే ఉన్నారు ప్రజలు. పోలీసుల వ్యవస్థ అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ శ్రేణులపై సాగించిన వేధింపులకు, దాడులకు రేవంత్ రెడ్డి త్వరలోనే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదన్నారు. రాష్ట్రాన్ని సంక్షోభంలో నెట్టిన పాపం సీఎంను వెంటాడుతుందని విమర్శించారు. అబ్బా, రాష్ట్రాన్ని సంక్షోభంలో పెట్టిండట. వీళ్ళు 10 ఏళ్లల్లా అధికారులను అడ్డం పెట్టుకొని, అధికారుల అండదండలతోని పోలీస్ వ్యవస్థను వీళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ప్రతిపక్ష నాయకులను ఇళ్లలోకి బయటకు వెళ్ళకుండా చేసిన పాపం వీళ్ళది.
మరి ఈ ప్రభుత్వం ఎందుకు చేత్తలేదు? మరి అధికారులను అడ్డం పెట్టుకొని ప్రభుత్వం అంతా ఏం చేత్తలేదు. మీ ప్రభుత్వం చేసినట్టు అధికారులను పోలీసు యంత్రాంగాన్ని గుప్పెట్లో పెట్టుకొని మీరు ఎంత దాడులు చేసిర్రు, ఎంత అంటే ఎంత దారుణంగా చేసిర్రు తెలంగాణ రాష్ట్రంలో తెలియదా? సంక్షోభం వైపు మీరు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతుర్రు. మీరు 10 ఏళ్ళ చేసింది ఏముంది కేటీఆర్ చెప్పుర్రి. మీరు మంచి చేసి ఉంటే మరి ప్రజలు పట్టం ఎందుకు కడతలేరు మీకు ఇప్పటికి కూడా? ఇంకా దిగజారి మాట్లాడు బంజేరి కేటీఆర్. ఆల్రెడీ ఇప్పుడు ఇక ఈ మున్సిపల్ ఎన్నికలు కూడా అయిపోయినాయి, ఇక రేపు రిజల్ట్ వస్తుంది. మరి ఈ రిజల్ట్లలో కూడా మీ పార్టీకి ప్రజలు ఎట్లా పట్టం కట్టిర్రు ఏంది అనేది చూద్దాం. రేపు సాయంత్రం వరకు రిజల్ట్ వచ్చిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ ఎన్ని సీట్లు కైవసం చేసుకుందో చూద్దాం. ఇక మీ దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడైనా మీరు మారుతారా మరి మారరా? ఇక ఇంకా కూడా మీరు మారకపోతే మీ పార్టీ ఏ స్థాయికి పోతుంది అనేది రేపు రిజల్ట్ తర్వాతనైతే మనం చూద్దాం.